తప్పు మా మీద దౌర్జన్యం చేస్తా ఉంటే మీరు చూసుకొని ఉంటారా?
పోతానని అడగా.
మీరు చూసుకొని ఉంటారా? మీరు చూసుకొని ఉంటారా?
వాళ్ళ గేటు బయటనే ఆపాలి కదా సార్ మీరు.
మీరు చూసుకొని ఉంటారా?
గేటు బయటనే ఆపాలి కదా వాళ్ళను.
మీరు చూసుకొని ఉంటారా?
గేటు బయటనే ఆపాలి కదా.
ఎట్లా పంపిస్తారు పది మందిని?
పోయినా కడియం శ్రీహరి పోయిండా? పోయినా కడియం శ్రీహరి వాళ్ళు ఇట్లా పోయిండు, ఒకడే పోయిండా లేకుంటే పది మంది పోయిందా? ఆయనతో పాటు కడియం శ్రీహరి పోయిండు, ఒకడే పోయిండా పది మంది పోయిండా?
ఒకటే పోయాడా, పది మంది పోయాడా?
వాళ్ళతో మరి అదే ఈయనకు ఈయన గొర్రెలా అది అడిగినందుకు ఇప్పుడు ఇంత
ఆ మీడియా అంటే మీడియా ఏం చేస్తాను వస్తే కరెక్టా?
ఎందుకు పోతానని అడిగితే వాడిని గుంజుకొస్తాం మేము.
మేము అదే మాట్లాడుతున్నాం, అదే మాట్లాడామా?
వాడు పోతాంటే గుంజుకొస్తాం.
అందరూ పోకండి, అందరూ పోకండి అన్న.
నువ్వు లొల్లి పెట్టుకుంటే మీరు వచ్చి వాళ్ళు ఎందుకు పోతారని నన్నంటే మేము ముందుకు పోతానంటే నేను గుంజుకొస్తా.
అప్పుడే
కానీ
నేను అప్పుడే చెప్పా కదా, మీరు రాండి, మీరు అందరూ రాండి బయటికి, మీరు ఒక్కరు పోండి క్యాండిడేట్ అని చెప్పా.
లొల్లి పెట్టుకుంటా పోయింది. వినండి వినండి, అందరూ ఒకటే, వాళ్ళతో పోవాలి వీళ్ళతో పోవాలని కాదు. వినండి అమ్మా, మేమెందుకు పంపామమ్మా?
మీరు సీసీ కెమెరాల్లో ఉంటుంది, సీసీ కెమెరాల్లో ఉంటుంది, సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాల్లో ఉంటది. మీరు తీయండి సీసీ కెమెరాలు, తీయండి సీసీ కెమెరాలు.
ఆ బండి పట్టుకోరా ఆడ.
ఆ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇదిగో సీసీ కెమెరాలు ఉన్నాయి, తీయండి.
అన్నా తిరుపతి అన్న.
అదే వాళ్ళు చేసిందమ్మా, మా వాళ్ళు నడిచేస్తాను టక్కన పోయి సగం తీసుకుని వస్తుంది. వినండి అమ్మా,
మేము చూసినాం కాబట్టి వచ్చాం, చూడకపోతే ఎట్లుండు?
ఒక ఫోన్ పట్టుకపోతేనే ఫోన్ ఇస్తలేరు, పది మంది ఎట్లా అలా చేస్తారు?
మళ్ళీ మా మీద దౌర్జన్యం చేస్తున్నారు.
అందరికి మిమ్మల్ని ఏందమ్మా, అందరికి ఫోన్లు ఆపుతాను, అందరికీ ఆపుతున్నాం.
వీళ్ళతో వచ్చిన కథనే ఇది. పోయి అక్కడే కూర్చోండి, రోడ్లు వేయించండి, ఇక దగ్గర కూర్చొని వేయించండి, అయిపోతుంది.
అదొక్కటే ఉన్నది ముచ్చట. మీరు
ఎందుకు అదే చేసుకోండి, మీరు ఏం చేస్తారు?
అదే ఉన్నది మరి.
ఏం చేస్తాను ఏం చేస్తాను?
మీరు కూర్చొని వేయించండి రోడ్లు, ఇంకేం చేస్తారు మీరు?
మీరు సీసీ కెమెరాలు తీయండి సార్.
తప్పు ముచ్చటమ్మా.
సార్ మీరు తప్పు లేదు సార్, సార్ సార్ sir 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 వద్దు సార్.
ఎవరి మీదనో పోయి మా మీద చేయకంట. వినండి వినండి, ఎవడో వాడి మీద తీసి మా మీద ఏందమ్మా?
మీరు మీరు సీసీ కెమెరాలు తీయండి, తీపిద్దాం. ఇప్పుడు కంప్లైంట్ చేస్తా. సీసీ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి,
ఎవరు తప్ప బయట పడుతుంది.
ఫోన్ చేయండి ఫస్ట్.
సీసీ కెమెరాలు ఉన్నాయి,
మీరు ఎవరికి కంప్లైంట్ చేయాలో చేయండి ఫస్ట్.
సీసీ కెమెరాలు ఉన్నాయి. నా మీద దౌర్జన్యానికి వస్తున్నారు. దౌర్జన్యం వస్తే మీరు చూసుకొని ఉన్నారా?
వాడు ఎవడు ఊరుకన్నాడు, ఊరోడు ఇక్కడికి వచ్చి నువ్వేవాడు?
మీరు దౌర్జన్యం వస్తే మీరు చూసుకొని ఉన్నారా?
ఎవరు తీసుకుపోయిందమ్మా? ఇది కరెక్ట్ కాదు. ఎవరు తీసుకుపోయిండు?
వాడు మా వాడు వాడి మాట అంటే మీరు కనీసం వాళ్ళని ఆపను కూడా ఆపుతలేరు మీరు.
వాడు కాదు, మాట కాదమ్మా, వినండి, మాట కాదు.
ప్రతిసారి ఇదే గొడవ. వాడు తోపు, వాడు వచ్చిందని వాడికో మర్యాద.